హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు ఏమంటే పొద్దు పొద్దున్న అయితే ఇంకా సండే అనేసి గార్డెన్లోకి వచ్చేసినాను. చాలా రోజులు అయిపోయింది మన గార్డెన్లో అయితే అన్ని చెట్లు చాలా డల్ అయిపోయినాయి. ఏమి దానికి అసలు నీళ్లు కూడా సరిగా పోయడం లేదు. ఇంకా కొన్ని మొక్కలు అయితే మరి చనిపోయినాయి. రెండు మొక్కలు అయితే నాది ఈసారి అయితే చనిపోయినాయి. ఏమంటే పెళ్లి బిజీలో పడిపోయి ఇంకా గార్డెన్ అయితే సరిగా చూసుకోలేదు. ఇదైతే తిప్పతీగ. షుగర్ ఉన్న వాళ్ళు రోజు మార్నింగ్ ఒక ఆకు తింటే షుగర్ తగ్గిపోతుంది 1 మంత్లో అట్లా అనేసి ఇంకా ఈ చెట్లన్నీ ఉండిందన్నీ ఇచ్చేసినాను. ఇంకా ఇది బాగా ఓవర్గా పెరిగిపోయింది. ఇంకా సరేలే ఇంకా దీంట్లో మళ్ళీ గుబురుగా వస్తుంది అనేసి ఇంకా మొత్తం కట్ చేసి పడేసినాను తీగ మొత్తము. తిప్పతీగ ప్రయోజనాలు అయితే చాలా ఉంటాయి. కాకపోతే ఇది నేను ఇంకా వేరే మొక్క తెచ్చి పెడదాం అనుకున్నాను. ఇది ఎక్కువ పెరిగిపోయింది అనేసి ఇంకా ఇలా అయితే చేసేసినాను. ఇది బజ్జీ మిరపకాయల చెట్టు. ఇంట్లో మిరపకాయలు ఉంటే ఇంకా దాన్ని తీసుకొని పోయేస్తే ఇంకా అవే వచ్చేసినాయి అనమాట. నేనేం దాన్ని కేర్ తీసుకోలేదు. చూడండి మొత్తం మొక్కలన్నీ కూడా కింద ఉన్నదంతా కూడా తీసుకొస్తాను. ఇదైతే చక్రమణి చెట్టు, మీకైతే తెలుసు ఉంటుంది. నేనైతే చెప్పినాను ముందు ముందు వీడియోలు అయితే చూసే వాళ్ళకైతే తెలుసు. ఈ ఆకులన్నీ ఏమైపోయినాయి అనుకుంటా అన్నారా? నేనే రోజు తీసి తినేస్తా ఉన్నాను. ఎగ్గులో ఎన్ని పోషకాలు అయితే లభిస్తాయో ఈ ఆకులో కూడా అన్ని పోషకాలు లభిస్తాయి. దీని పేరు చక్రమణి. మీకు ఎక్కడైనా నర్సరీలో దొరికితే తెచ్చి పెట్టుకోండి, పెంచుకోండి, మంచిది. కూరల్లో కూడా ఇంకా మునగాకు అలా ఎలా వేస్తామో మనము కొంచెం అట్లా వేసుకోవచ్చు. కరివేపాకు లాగా కూడా వేసుకోవచ్చు. కానీ మొత్తానికి ఆయిల్లో అయితే వేసుకోకూడదు, అట్లానే డైరెక్ట్ పప్పులో కానీ అలా వేసుకోవచ్చు. ఇంకా ఈ చెట్లో పూలు ఉన్నాయి కదా, ఈ దేవుడు కూడా పెట్టుకోవచ్చు, బాగుంటాయి, షోలుగా బాగుంటుంది. షో చెట్టు అనమాట ఇది. కానీ రెడ్ కలర్ ఉంది, అది కింద ఒకటే ఒకటి ఉంది. ఈసారి అయితే చాలా మొక్కలు పోయినాయి. తులసి చెట్లు అన్నీ కూడా చాలా వరకు పోయినాయి. ఇంకా ఈ మొక్కలు పువ్వులు బాగా వచ్చినాయి కానీ కాయలు అయితే ఇంకా రాలేదు. ఇంకా గార్డెన్ అయితే మళ్ళీ ఒక కొలికి తేవాలంటే నాకు కొంచెం ఇబ్బంది అనే అనుకోవాలి. ఒక రోజంతా పడుతుంది టైము. ఇంకా అన్నీ ఏదైనా చెట్లు అవన్నీ ఉన్ని తీసేసి మళ్ళీ ఆవు ఎరువు కొంచెం వేసుకోవాలంటే ఆవు పేడ ఉంటుంది కదా, అది ఎరువు అయి ఉంటుంది, దాన్ని తెచ్చి అయితే వేసుకోవాలి. ఇంకా ఈ రోజా చెట్లకైతే చాలా డల్ అయిపోయినాయి. రోజా చెట్లు మరీ దారుణంగా తయారైపోయినాయి. ఇంకా వాటికి కూడా ఏమైనా పోషకాలు అయితే ఇవ్వాలి. ఇంకా చాలామంది అనుకుంటా అంటారు మిద్దె పైన పెడితే ఇంకా ఏదైనా ఎఫెక్ట్ అట్లా ఇట్లా అనేసి. కాకపోతే నీట్గా చూసుకుంటే ఏం కాదు. కానీ ఆ వాటర్ అన్నీ దీంట్లో వేసింది కింద పోవడం అట్లా చేస్తే మాత్రం ఇబ్బంది అని అనుకుంటాను. ఇంకా మా మొక్కలు అయితే కొన్ని అయితే నాకు తెలిసినంత వరకు నేను మెడిసినల్ ప్లాంట్సే కొన్ని ఎక్కువే పెడతాను. అన్నీ కూడా ఒకరోజు వీడియో అయితే తీసి పెడతాను. కాకపోతే ఇప్పుడైతే గార్డెన్లో క్లీనింగు, తర్వాత ఈ మొక్కల్లో ఏదైనా పిచ్చి మొక్కలు ఉంటే తీసేసి ఇంకా అన్నీ నీట్గా రెడీ చేసుకుంటాను. మరువం కూడా మొత్తం పోయింది, ఇది ఒక్కటి మాత్రమే మిగిలింది నాకు. మరువము ఎందుకు పోయిందంటే నీళ్ళు పోయకుండానే పోయింది. ఇది కూడా చనిపోయింది, బతుకుతుందో లేదనుకున్నా. ఇది చూడండి, గింజలు పోయినసారి తినేసి వేసిండేది జంపు నేరేడి.
ఈ నేరేడు చెట్టులో కూడా బాగా ఇట్లయితే మొలసేసిందంట. పిచ్చి మొక్కలన్నీ ఉన్నాయి, దీన్ని అంతా తీసేయాలి. ఇక్కడ చూడండి ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా వేస్ట్ అనమాట. అంతా చిందర బందరగా తెచ్చి పెట్టేసినాను. అంటే ఇంటి ముందర ఉండింది కొన్ని మొక్కలన్నీ అన్నీ తెచ్చి ఇలా పెట్టేసినాను. సర్దాలి, సర్దిన తర్వాత లాస్ట్లో అయితే వీడియో పెడతాను. ఇంక ఇవన్నీ కూడా ఎక్కడిదక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ మొక్కల్లో ఉన్నాయి, ఇవన్నీ తీసేయాలన్నమాట. ఈ పిచ్చి మొక్కలన్నీ తీసేసి నీట్గా రెడీ చేసుకోవాలి. కానీ స్వీట్ లెమన్ మొక్క ఉంది కదా, అది కూడా కిందనే ఉండింది, ఇప్పుడే తెచ్చిపెట్టినాను. అది మళ్ళీ నల్లేరు ఇవన్నీ కూడా ఒక కొలిక్కి అయితే ఇంకా రాలేదు మొక్కలన్నీ కూడా, ఇంకా ఇప్పుడైతే పెట్టాలి. ఇది చూడండి ఎంత వేస్ట్గా మొలిసిందనమాట. ఇవన్నీ కూడా పోయింది. దీంట్లో ఉన్న ఆకులన్నీ కూడా నేనే తినేసినాను. ఎందుకు తినేసినాను అంటే గోంగూర అంటే మార్నింగ్ జ్యూస్ చేసి దాంట్లో వేసుకుంటాను గోంగూర, తర్వాత కరివేపాకు, పుదీనా, మునగాకు ఇవన్నీ కూడా వేసుకుంటాను కదా, అలా దీంట్లో అయితే మొత్తం ఆకులన్నీ నేనే తినేసినాను. ఇంకా ఇది ఎందుకు అనేసి తీసేస్తున్నాను. చూడండి ఇంకా దీనికి పురుగులు పట్టేసింది. వేప నూనె కొట్టాల్సింది. వేప నూనె అయితే నేను అది కూడా నేను కేర్ తీసుకోలేదు, ఎప్పుడో ఉన్నప్పుడు చేద్దాంలే ఇంకా అనేసి ఇంకా దీని మీద అయితే శ్రద్ధ తగ్గించేసినాను. ఇంకా చాలా మొక్కలు అయితే చనిపోయినాయి కదా, అవన్నీ కూడా ఒకసారి అయితే మీకు చూపిస్తాను. ఎంతో ఇష్టంగా నేను 1 ఇయర్కి ముందు నుంచి పెంచుకున్న మొక్క అయితే అది కూడా చనిపోయింది. స్టార్ ఫ్రూట్స్ అనేసి ఆన్లైన్లో తెప్పించుకున్నాను. 2 మొక్కలు ఉన్నింది, పోయినసారి ఒకటి అయితే పోయింది, ఈసారి ఒకటి పోయింది. అంటే ఈ సమ్మర్ వచ్చిందంటే దాన్ని దింపి కింద పెట్టాలి. ఒక్కరోజు వాటర్ వేయకపోయినా కూడా చెట్టు అంటే చనిపోతుంది. అందుకనేసి చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. ఈసారి అయితే ఎక్కడైనా నర్సరీలో దొరికితే కొంచెం పెద్ద మొక్కే తెచ్చుకునేద్దాము అనుకుంటా అన్నాను. అది పెంచడం నా వల్ల అవ్వడం లేదు. ఇంకోటి కాగడా మల్లి ఉంది కదా, ఆ కాగడా మల్లి కూడా చాలాసార్లు ప్రయత్నించి ఓడిపోయినాను. నర్సరీలో కూడా తెచ్చి పెట్టినాను, మీకు కూడా చూపించి ఉంటాను. బ్లూ కలర్ కాగడా మల్లి కూడా తెచ్చినాను, అది కూడా బతకలే. దానికి ఏదో ఎరువులు అవి వేసుకోవాలంట, డిఏపి పొటాషియం ఇవన్నీ వేయాలంట. అట్లనేసి అయితే ఇంకా వేరే పూల వాళ్ళు అయితే చెప్పినారు ఎందుకు పెరగదు అనేసి. నేనైతే అవి ఏమి వేయను. మన గార్డెన్లో ఏ మొక్కలకి కూడా నేను డిఏపి కానీ అలాంటివి వాడను, మామూలు ఆవు పేడ వేస్తాను. ఇంకా ఏమన్నా ఇంట్లో వంట సామాన్లు ఏదైనా మిగులుతుందంటే కాయలు కట్ చేసింది అలాంటిది ఏదైనా మిగిలితే ఒక డబ్బాలో వేసి పెట్టి ఇంకా దాన్ని కూడా వాడతాను అనమాట. చూడండి ఈ చిన్నది వేర్లు ఎలా దిగిందో, అంటే సారం బాగుందనమాట. అంటే ఆవు పేడ కదా, చాలా బాగా మట్టి లూజ్ ఉంటుంది, హెల్తీగా పెరుగుతాయి మొక్కలు కూడా. ఈ గడ్డి ఎలా పెరిగిందో మొక్కలు కూడా అలానే హెల్తీగా పెరుగుతాయి. మట్టి మిక్సింగ్లో చాలా అంటే కేర్ తీసుకుంటే మొక్కలు బాగానే వస్తాయి. కాకపోతే కాగడా మల్లికి మాత్రం నేను పెట్టిన సరిపోలేదన్నమాట. నేను పెట్టిన పోషకాలు తర్వాత నేను చూపించే కేర్ దాని మీద అయితే నేను సక్సెస్ కాలేకపోయినాను.
ఇలా చూడండి, ఇది ఉంది కదా, ఇది వచ్చేసి దీన్ని ఏదో అంటారు, కందగడ్డ అంటారు కదా, కందగడ్డ. అది హెయిర్ పొటాటో అని కూడా అంటారు. ఎందుకంటే పైనే వస్తుంది అనమాట, పైన కూడా చిన్న చిన్న గడ్డలు వస్తాయని. అవి కాల్చి తినేవాళ్ళం మేము చిన్నప్పుడు. దాన్ని నేను వేసి పెట్టింటే ఇది కూడా ఇలా తీగ అయితే వచ్చేసింది. ఇంకా దీన్ని కూడా ఎక్కడైనా నాటు పెడదాంలే అన్నట్టు తీసేసినాను అనమాట. తీగ అయితే ఇట్లానే ఉంది, దీని అయితే కట్ చేయను, అలానే నాటేస్తాను. ఇంకా చాలా మొక్కల గురించి అయితే చెప్పాలి. మొక్కలు అయితే చూడండి, ఈ మొక్క కూడా జామ చెట్టు, ఇది కింద ఉండింది. ఇది కూడా గింజలు వేసిండేది, మా పాప గింజలు వేసి దీని అయితే వచ్చింది. ఇది ఒక రకమైన ఏమంటారు బచ్చల కూర. మన దగ్గర రెండు రకాల బచ్చల కూర ఉన్నాయి, రెడ్ కలర్ ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది. అది బాగా వాడతాం మేము, దీని అయితే వాడము. ఇది వచ్చేసి మొక్క అంటారు.
దీన్ని రణపాల మొక్క.
కిడ్నీలో రాళ్ళు ఉన్నా అదేవిధంగా బీపీ, షుగర్ అన్నిటికీ కూడా మంచిదంట. అంటే 150 రోగాలకు నయం అవుతుందంట. ఇది చాలా మంచి మొక్క. అందుకనేసి ఔషధ గుణాలు కలిగిన మొక్కనైతే ఇంకా నేను తెచ్చి పెట్టుకుంటాము అనేసి పెట్టుకున్నా. ముందు కూడా పెట్టుకున్నా, మంచిగా ఫ్లవర్స్ కూడా వచ్చినాయి, చాలా అందంగా ఉన్నాయి ఫ్లవర్స్. అప్పుడైతే నేను చెట్టు పోగొట్టుకున్నాను, అంటే ఎండిపోయింది అనమాట. అది మంచిగా ఫ్లవర్స్ వచ్చింది, ఎండిపోయింది. మళ్ళీ దాన్ని నేను పెంచేదానికైతే ప్రయత్నించలేదు. ఇప్పుడైతే మళ్ళీ ఇంకా ఉన్నీళ్ళు అనేసి తెచ్చిపెట్టినాను. ఇంకా దీని ఇత్తనం ఉన్నప్పుడే మంచిగా ఆకులు వేస్తే వచ్చేస్తాయండి. ఇది ఆకుతోనే మొలుస్తుంది రణపాల. ఇదైతే పెళ్ళిళ్ళు అట్లా ఫ్లవర్స్ పెట్టుకుంటారు కదా అది. ఇంకా ఆ మొక్క అయితే ఇలా దాన్ని కూడా ముందు తెచ్చిపెట్టినాను. కాకపోతే అది కూడా వర్షాకాలంలో ఎక్కువ నీళ్ళు పోసేసి అది చనిపోయిందనమాట. ఇంకా దీన్ని తీసేసినాను, ఎందుకంటే ఇంకా దాంట్లో ఆ మొక్కకి పోషకాలు సరిపోవేమో అన్నట్టు. ఇది ఫ్లవర్స్ బాగానే వచ్చినాయి, కాకపోతే దీంట్లో గింజలు అయితే రావడం లేదు, తక్కువ వస్తూ ఉన్నాయి. అందుకనేసి మొక్క తీసి వేరే దాంట్లో పెడదామనేసి పెట్టినాను, కానీ ఎండిపోయింది మొక్క, బతకలేదు అనుకున్నాను నేను, బతుకుతుందేమో అనుకున్నాను, కాకపోతే ఎండిపోయింది. చాలా మొక్కలు అయితే ఎండబెట్టేసినాను. కాకపోతే ఇప్పుడైతే పర్వాలేదు, కొంచెము గార్డెన్ అయితే ఒక కొలిక్ అయితే వచ్చింది. ఇప్పుడైతే వీడియో తీయలేదు, తీస్తాను. ఇంకా ఎప్పుడైనా టైం దొరికినప్పుడు అట్లా తీసి పెట్టేదానికి ప్రయత్నిస్తాను. ఇంకా పిచ్చి మొక్కలన్నీ కూడా చాలా వరకు తీసేసినాను. ఇంకా 2 కుండీల్లో ఉన్నాయి. ఆ కుండీల్లో తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకా అన్నీ సర్దుకుందాము, క్లీనింగ్ అంతా ఉంది కదా అందుకనేసి. ఈ మొలకలు ఉన్నాయి కదా, ఇవైతే నేను వేసినాను ముందు, ఎవరికైనా ఇస్తాంలే అన్నట్టు వేసినాను. కాకపోతే దీంట్లో పిచ్చి మొక్కలు ఎక్కువైపోయినాయి, అందుకనేసి ఇవైతే తగ్గిపోయినాయి. ఇంకా సరేలే ఉండేవన్నా కొన్ని తీసి పెడదాంలే అన్నట్టు తీసి పెడతా ఉన్నాను.
అంటే ఇంకా విత్తనాలన్నీ పోతాయి కదా అన్నట్టు. 3 రకాలు ఉన్నాయి దీంట్లో విత్తనాలు. Red colour, pink colour, violet 3 ఉన్నాయన్నమాట. 3 కూడా చాలా మంచి కలర్లే. కాకపోతే ఇవి జాగ్రత్తగా కాపాడుకోకపోతే ఇంకా చనిపోతాయి. అందుకనేసి ఇంకా దీంట్లో వేసి పెట్టినాను. అన్ని రకాల అన్నీ కూడా దీంట్లో విత్తనాలు వేసినాను చూడండి. ఈ పిచ్చి మొక్కలు చిన్నప్పుడే పీకేసింటే ఇవైతే ఇంకా ముందుగానే ఇంకా ఫ్లవర్స్ అయితే వచ్చేసింటాయి కావాలంటే. కాకపోతే పిచ్చి మొక్కలు బాగా హెల్తీగా పెరిగిపోయినాయి, ఇవైతే బాగా తగ్గిపోయినాయి అన్నమాట. ఇంకా ఈ మొక్కలు ఇవన్నీ నాటేటప్పుడు అయితే చాలా జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం మొక్కలు పెంచేది చాలా కష్టమనే చెప్పొచ్చు. కొన్ని అయితే చాలా ఈజీగా పెరిగిపోతాయి, కొన్ని మాత్రమే చాలా కష్టంగా ఉంటాయి. 2-3 రోజులైతే నేను ఈ గార్డెన్ ఎలా క్లీన్ చేయాలి ఏమనేసి చాలా ఇబ్బంది పడినాను. ఇంక ఈరోజు ఏ పని ఎక్కడైనా ఉన్నీలే అన్నట్టు ఇంకా దీని పనిలో దిగేసినాను. ఆయన అయితే టీ తాగేసి పైనాపిల్ మొక్కను తీసుకొని పోయి ఇంకో పెట్టిన చోట పెట్టాడనమాట. ఈ పైనాపిల్ మొక్క కూడా మేము తినేసి, అంటే మామూలుగా షాప్లో తెస్తాం కదా, ఆ కొన తీసి ఇలా పెట్టినాము. ఇంకా చాలా బాగా హెల్తీగా పెరిగిపోయిందనమాట. ఇంకా అది ఎక్కడైనా నర్సరీలో అట్లా ఏమో దొరకవేమో నాకు తెలియదు, కానీ మాకైతే మేము తిని పెట్టిన మొక్క అయితే వచ్చింది. చాలా బాగా హెల్తీగా అయితే పెరుగుతుంది. ఇంకా మా ఆయన చెప్పినా వినడం లేదు, కోతులు తోసేస్తాయన్నా కానీ అలా తీసుకెళ్ళి పెడతా అన్నాడు. మళ్ళీ ఇంకా కిందికి తీసుకెళ్ళిపోయి మట్టిలో నాటేయని చెప్తాను. చూడండి, పేడలో వచ్చిండే పురుగులు అనమాట. పేడ వేస్తాను ఎరువు అని చెప్తాను కదా, ఇవి ఉంటే మాత్రం మొక్కల్ని వేర్లన్నీ తినేస్తాయి, మొక్క అయితే బతకదు. ఒకటైతే చనిపోయిన మొక్క ఆ కుండీలో మట్టి వంచేసినాను, దాంట్లో అయితే కొన్ని పురుగులు అయితే మీకు చూపిద్దామన్నట్టు తీస్తా ఉన్నాను చూడండి. ఎన్ని పురుగులు ఉన్నాయి. ఆ మొక్క అయితే బతకనివ్వదు అనమాట, వేర్లే తినేస్తుంది. అందుకనేసి ఇంకా ఇలా అయితే తీసి పడేస్తున్నాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.